దేశవ్యాప్తంగా మొబైల్ రీఛార్జీలపై కేంద్ర ప్రభుత్వం TRAI కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. ఇది అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి అమలు కాబోతున్నాయి. అవేంటో ఒకసారి మనం గమనిద్దాం. ఇక చాలామంది ఇటీవల కాలంలో రీఛార్జ్ ప్లాన్లు ముఖ్యంగా ఈ జియో కానీ, ఎయిర్టెల్ కానీ, Vi కానీ ఇవన్నీ కూడా మనకి అమాంతం పెంచేశాయి. ఇది అందరికీ కూడా తెలిసిన సంగతే. అయితే ప్రస్తుతం మొబైల్ రీఛార్జ్ చేయాలంటే మొత్తం డేటా కానీ, కాల్స్ కానీ, మెసేజ్లు కానీ కలిపి మాత్రమే ఎక్కువ ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లాన్స్ అధిక ధరలకు అందుబాటులో ఉన్నాయన్నమాట. చాలా తక్కువ కేవలం కాల్స్, మెసేజ్లు ప్లాన్లు అందుబాటులో ఉన్నాయి. దానివల్ల చాలామంది ఎవరైతే కీప్యాడ్ లేదా 2G service వాడుతున్నారో వాళ్ళు మాత్రం ఎక్కువ డబ్బులు పెట్టి రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం అయితే వస్తూ ఉంది. దీనిని దృష్టిలో పెట్టుకొని భారతదేశ టెలికాం రెగ్యులేటర్ TRAI వినియోగదారుల కోసం ఓ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలో TRAI telecom కంపెనీలకు వాయిస్, SMS ప్లాన్ల కోసం ప్రత్యేక రీఛార్జ్ ఓచర్లను అందించాలంటూ సూచనలు అయితే జారీ చేసింది. దీంతో కేంద్ర మనకి రెగ్యులేటర్ సంస్థ అయిన TRAI అన్ని టెలికాం కంపెనీలకు ఈ నోటిఫికేషన్ అయితే పంపించిందనమాట. TRAI ప్రతిపాదన ప్రకారం మొబైల్ డేటా వినియోగం లేకుండా వాయిస్ మరియు SMS కోసం ప్రత్యేక ప్లాన్లను అందించే అవకాశం అయితే ఉంటుంది. ఈ మార్పు ద్వారా వినియోగదారులకు ఎక్కువ నష్టం లేకుండా తమ అవసరాల మేరకే ప్రాధాన్యతనైతే పొందగలరు. సో డేటా కావాల్సిన వాళ్ళు డేటా బ్యాలెన్స్ వేసుకుంటారు, మొబైల్ కాల్స్ కావాల్సిన వాళ్ళు మొబైల్ కాల్స్ వేయించుకుంటారు, లేదా SMS కావాల్సిన వాళ్ళు SMS balance అయితే వేయించుకుంటారు. ఇలా ఏ దానికి ఏ దానికి విడివిడిగా కూపన్స్ అనేవి తీసుకురావాలని చూస్తుంది TRAI. కొత్తగా ప్రకటించిన రూల్స్ ప్రకారం ప్రత్యేక రీఛార్జ్ కూపన్లను చెల్లుబాటు కాలాన్ని కూడా 90 నుంచి 365 రోజులు పెంచాలని TRAI అయితే నిర్ణయించింది. ఇక ఈ మార్పులు ముఖ్యంగా 2G వినియోగదారులకు, అదేవిధంగా ఒకే మొబైల్లో 2 సిమ్ కార్డులు వాడుతున్న వారికి, వృద్ధులకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలా వారికి అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ప్రయోజనకరంగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల వినియోగదారులు ఉపయోగించని డేటా పైన అదనపు ఖర్చు పెట్టకుండా తమ అవసరమైన సేవలకు మాత్రమే చెల్లించగలరు. TRAI తమ ఆదేశాల ప్రకారం భారతదేశంలో దాదాపు 150 మిలియన్లకు పైగా ఇంకా 2G feature ఫోన్లే వాడుతున్నారని వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. సో దీంతో మనకి చాలా వరకు రీఛార్జ్ ప్లాన్లలో మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. దీంతో ఈ నిర్ణయం వల్ల సర్వీస్ ప్రొవైడర్లు 365 రోజులకు గరిష్టంగా వాయిస్, SMSల కోసం ప్రత్యేక రీఛార్జ్ ప్లాన్లను అయితే తీసుకురానున్నారు. దీనివల్ల 2G నుంచి 4G లేదా 5Gకి మారుతున్న వినియోగదారుల సంఖ్య కూడా పెరిగే అవకాశమే ఎక్కువగా ఉంది. రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ వంటి టెలికాం కంపెనీలు 2G వినియోగదారులను 4Gలోకి మార్చడానికి చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నాయి. వీటితో పాటు వోడాఫోన్ ఐడియా తన 4G network విస్తరణను వేగవంతం అయితే చేస్తుంది. ఈ నిర్ణయం వినియోగదారుల ప్రయోజనాన్ని కూడా కాపాడేలా ఉంటుంది. 2G వినియోగదారులు 4G లేదా 5G నెట్వర్క్కి దారితీస్తుంది అనమాట. ఇక చాలామంది BSNL government SIM అనేది వాడుతూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే గవర్నమెంట్ BSNL SIM అనేది కొన్ని చోట్ల సిగ్నల్ అనేది లోగా ఉంటుంది. సో కొన్ని చోట్ల అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. సో వాళ్ళకైతే కొన్ని సిటీస్లో ఇప్పటికే 4G signal అనేది అందిస్తున్నారు. సో ఒకసారి ట్రై చేయాలనుకుంటే 4G SIM అనేది కూడా BSNL try చేయండి.